స్పైనల్ ఇష్యూస్, పక్షవాతం లాంటి ఎన్నో కాకుండా అందరూ ఒకసారి రావాలి. చెప్పులు తీయండి.
ఆ, అందరికీ ఆ, నమస్కారాలండి. ఆ, సార్ నాది న్యూరా న్యూరో సర్జన్ సార్, నేను కార్డియాలజీ కాదు. ఆ, అంటే నాది నా జర్నీయే మీకు చిన్న ఎగ్జాంపుల్లా చెప్తాను నేను. ఆ, అంటే మా father he's a bureaucrat. So ఆ డాక్టర్ అనేవాళ్ళు మా ఫ్యామిలీలో ఎవరు లేరు అనమాట. నేనే నా చిన్నప్పటి నుంచి ఎప్పుడు కష్టపడుతూనే ఉండేవాడిని నేను. అంటే చదువుకునేవాడిని, లైక్ ర్యాంక్స్ కానీ అది కానీ క్లాస్లో ఫస్ట్ ఉండేవాడిని. తర్వాత డెడికేషన్ ఉండాలి, determination, you have to determine. ఎక్కడ మనంటే ఇప్పుడు ఒక గోల్ మనం పెట్టుకున్న తర్వాత మనకు చాలా డిస్ట్రాక్షన్స్ వస్తాయి. సో అవన్నీ మనం పక్కన పెట్టాలి. సో ఆ డెడికేషన్తో, ఆ డిటర్మినేషన్తో, అన్నిటికన్నా ఫైనల్గా ఇంపార్టెంట్ డిసిప్లిన్. ఆ డిసిప్లిన్తో, పర్సివరెన్స్తో మీరు అది కానీ కంటిన్యూ చేస్తే you can reach. మీకే తెలియదు ఏంటి మనం పడ్డ కష్టం ఏంటి అనేది. సో మీ లైఫ్లో అందరూ కూడా what is desire and dream. మీరు పొద్దున్న లేచిన వెంటనే మీరు ఏమవుదాం అనుకునేది, పడుకున్న ముందు కూడా నేను ఏమవుదాం అనుకునేది మీరు ఒక్క నిమిషం ఆలోచించండి, అంతే చాలు. You will be successful person. చాలా మంది చెప్పారు we should live with some moral values and మనం కొంచెం సొసైటీకి ఏదైనా ఇవ్వాలి. సో నాకు అది ఇప్పటి నుంచి కూడా మోరల్ వాల్యూస్ కానీ అది ఉన్నాయి. సో అందుకనే ఇప్పుడు దాకా నేను చేసిన ఎన్ని సర్జరీస్ కానీ ఇవి కానీ I have that సొసైటీలో ఒక వాల్యూ తెచ్చుకోవటం అంటే మనం we are giving something to the society. So ఇవన్నీ కూడా మీరు మెయింటైన్ చేస్తూ వెళ్తే మీ పేరెంట్స్ మీ గురించి హ్యాపీగా ఫీల్ అవ్వాలి ఫస్ట్. ఏంటంటే they should feel proud of you. So ఇవన్నీ మీరు మైండ్లో పెట్టుకోండి. సో అందరూ అదే చెప్తున్నారు, మారల్ వాల్యూస్ అనేది మెయింటైన్ చేయాలి అని చెప్పి. డిస్ట్రాక్షన్స్ అనేవి ఉంటాయి, అవన్నీ మనం పక్కన పెట్టి నేను చెప్పిన ఈ ఫోర్ డేస్ మీరు ఫాలో అవ్వండి. You will be a successful person and you will be a proud child for your parents. Thank you. నిద్ర పట్టేది కాదు నాకు. ఈవెన్ టెన్త్లో కూడా I got ninety eight. ఆ టూ మార్క్స్ ఎందుకు రాలేదని నేను బాధపడేవాడిని నేను. సో ఎంసెట్ కూడా నా సిక్స్ హండ్రెడ్ ర్యాంక్ అనమాట. ఫస్ట్ మా డాడీ ఏమన్నాడంటే పోయి ఫస్ట్ నేను ఫోర్టీన్ హండ్రెడ్ వచ్చింది ఎంసెట్ ర్యాంక్ నాకు. అప్పుడు నాకు వెటర్నరీ ఏదో వస్తే మా డాడీ he want నన్ను ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ చేద్దాం అనుకున్నారు. కానీ తీసుకెళ్ళి వెటర్నరీ జాయిన్ చేశారు నన్ను తిరుపతిలో.
జాయిన్ చేస్తే ఓ సిక్స్ మంత్స్ మా అమ్మ నాతో సిక్స్ మంత్స్ మాట్లాడలేదు. రేపు పోయి పోయి వెటర్నరీ ఎలా చేస్తావురా నువ్వు ఇదని చెప్పి మళ్ళీ వచ్చి లాంగ్ టర్మ్ చేసి నేను ఎంసెట్ ర్యాంక్ తెచ్చుకున్నాను. అక్కడి నుంచి నా జర్నీ స్టార్ట్ అయింది. సో మీ అందరికి నేను చెప్పేది ఏంటంటే, ఆ తర్వాత మెడిసిన్ చేశాను, ఎంఎస్ జనరల్ సర్జరీ చేశాను. జనరల్ సర్జరీ చేసినప్పుడు నాకు అరే న్యూరో సర్జరీ చేద్దాం అని ఏదో ఒకటి ఎప్పటికప్పుడు గోల్ పెట్టుకుంటానే ముందుకు వెళ్తానే ఉన్నాను నేను. స్టేట్ ఫోర్త్ ర్యాంక్ నాది మళ్ళీ న్యూరో సర్జరీ. తర్వాత జపాన్లో ఫెలోషిప్ చేశాను. నేను ప్రాక్టీస్ స్టార్ట్ చేసి ఇప్పుడు టెన్ ఇయర్స్ అవుతుంది. ఓన్ హాస్పిటల్ పెట్టాలనుకున్నాను, పెట్టాను మల్టీ స్పెషాలిటీ. సో మీకు అందరూ ఒకటే చెప్తాను, లైఫ్లో ఎప్పుడు ఫోర్ డీస్ గుర్తుంచుకోండి. First you have to decide, you have to have a dream. ఏం అవ్వాలి అనుకుంటున్నారు అనేది మీరు ఫస్ట్ డ్రీమ్, ఆ డ్రీమ్ని ఒక డిజైర్ని మీరు ఫస్ట్ ఏర్పరచుకోండి. ఫోర్ డీస్. తర్వాత you should be determined. ఆ డిటర్మినేషన్ ఉండాలి. ఆ డ్రీమ్ని మీరు సాధించుకోవడం కోసం మీరు రాత్రి పగలు కష్టపడాలి. తర్వాత.